Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా, ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారంటే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా GHMC పరిధిలో ఉన్నటువంటి 4 జిల్లాలు, 5 జిల్లాలు మనకు అంటే 4 జిల్లాలు అనమాట. ఈ 4 జిల్లాల్లో కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయబోతోంది. హైదరాబాదు, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ 4 జిల్లాల్లో కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి శ్రీకారం అయితే చుట్టిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నారు చాలామంది, ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి వారంతా కూడా మీరంతా కూడా ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కీలక ప్రకటన అయితే జారీ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి మనకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఇప్పటికే మనకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు దరఖాస్తు చేసుకుని ఉంటే ఇందులో కేవలం 8 లక్షల మందికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీకు పూర్తి సమాచారాన్ని నేను అందజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియో ఎవరైతే చూస్తున్నారో వారంతా కూడా తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మరి వీడియోను మీరు చాలామంది 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోతుంటే మీకు సమాచారం అనేది తెలియట్లేదు, విషయం అర్థం కావట్లేదు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు అంటే వీడియోలో మీకు ఎదురుగా ఆల్రెడీ ఒక QR code కనిపిస్తుంది. దయచేసి ఎవరైనా సరే నాలాంటి వికలాంగులకు మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే, మీరు ఏదైనా మంచి మనసుతో మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీరు ఈ సహాయాన్ని పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మాలాంటి వారికి సహాయం చేసి ఆదుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నాకు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ గుర్తు పైన వీడియోను దానిపైన నొక్కితే చాలు, వీడియోను లైక్ చేసిన వారు అవుతారు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయడం వల్ల వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి, అందరికంటే వేగంగా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడటం వల్ల అనేక లాభాలు ఉన్నాయి, అనేక వివరాలంటూ మీకు తెలుస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడు కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పొందాలనుకుంటున్నారు. ఇక చాలామందికి సొంత స్థలం లేదు, ఇల్లు లేకుండా ఉండడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అని చెప్పి ఎదురు చూస్తూ చాలామంది ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మనకు దరఖాస్తు అనేది చేసుకోవడం జరిగింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇండ్లు వస్తాయా అంటే రావు. ఎందుకు రావు అంటే అనేక కారణాలు ఉన్నాయి. మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే పంపిణీ చేయబోతోంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి పూర్తి స్థాయి కసరత్తులు మొదలుపెట్టి దాదాపు 10 లక్షల పైన దరఖాస్తులు వచ్చాయి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి. ఎక్కువగా మనకు జిహెచ్ఎంసీ పరిధిలోని 4 జిల్లాల్లో ఎక్కువగా మనకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రావడం జరిగింది. హైదరాబాదు, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో ఎక్కువగా దరఖాస్తులు వచ్చాయి. ఇల్లు లేదు, సొంత స్థలం లేదు, మరి మాకు ఇండ్లు ఇవ్వండి, L2 కింద డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయండి అని చెప్పి ఇండ్లు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది దరఖాస్తులన్నీ కూడా పరిశీలించినటువంటి ప్రభుత్వం ఫైనల్గా 10 లక్షల పైన దరఖాస్తులు వస్తే కేవలం ఇక్కడ 8,80,000 మంది మాత్రమే అర్హత ఉంది, వీరికి మాత్రమే మనకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఇక్కడ 4 జిల్లాల్లోనే దాదాపు 3 నుంచి 4 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. ఈ జిహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ శాతం దరఖాస్తులు వచ్చాయి, ఇక్కడ ఎక్కువగా అర్హులు ఉన్నారని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక హైదరాబాద్ జిల్లాలో అయితే మనకు 25,000 మంది అర్హత సాధించినట్లు కూడా ప్రభుత్వం అయితే పేర్కొంది. ఇలా హైదరాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, మేడ్చల్, మల్కాజిగిరి కానీ, రంగారెడ్డి కానీ ఇలా అన్ని జిల్లాల్లో కూడా మనకు ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ముందుగా వీరి నుంచే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయి కసరత్తులు మొదలుపెట్టి మరొక 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మనకు రేపటి నుంచి అంటే 15వ తారీఖు నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తున్నారు. తొలి విడతగా 50,000 మందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పారు. మరి ప్రభుత్వం ఇస్తుందా లేకంటే వాయిదా వేస్తుందా అనేది కూడా మనం ఇప్పుడు ప్రస్తుతానికి చూడాలి. మొత్తానికైతే ఈ విధంగా అర్హులను గుర్తించి 8 లక్షల మందికి మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అంటే L2 కింద 3 కేటగిరీలు L1, L2, L3 ఈ 3 కేటగిరీల్లో L2 వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయి. మరి L2 వారికి తప్పకుండా ఇక్కడ 80,000 మందికి అంటే 50,000 మందికి తొలి విడతలో ఇండ్లు ఇస్తారు. తర్వాత మిగిలినటువంటి వారికి విడతల వారీగా ఇస్తారు. అంటే ఈ యొక్క పథకానికి 10,90,000 మంది దరఖాస్తు చేసుకుంటే ఇక్కడ 8,80,000 మంది మాత్రమే అర్హులుగా తేలారు. మరి 8,80,000 మందికి కూడా విడతల వారీగా ఒకేసారి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వకుండా విడతల వారీగా మనకు ఈ ఇండ్లను కేటాయించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా నేను చాలా వీడియోల నుంచి మీకు చెప్తూనే ఉన్నాను, తప్పకుండా మీరు అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కొంతమంది ఏంటంటే L1కి దరఖాస్తు చేసుకుంటే L3కి వెళ్ళిందని, మరి L2కి దరఖాస్తు చేసుకుంటే L3కి వెళ్ళిందని చెప్పి మధ్యలో గతంలో కంప్లైంట్ చేశారు. మరి ఇలా మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇక్కడ సర్వే కంప్లీటెడ్ అని లేదా, మరి లిస్టు 1లో ఉన్నామా, లిస్టు 2లో ఉన్నామా, లిస్టు 3లో ఉన్నామా, ఈ వివరాలన్నీ కూడా తెలియాలి అంటే మనకేంటంటే ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్లో కూడా చాలా వీడియోలు ఉన్నాయి. మీ ఫోన్ ద్వారా మీరు ఏ విధంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధిదారులా కాదా అని చెప్పి తెలుసుకోవడానికి ఎన్నో ఆప్షన్స్ అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మనకు ఇండ్లు వస్తాయి, డబ్బులు కూడా ఇస్తుంది ప్రభుత్వం. మరి ఈ విధంగా L2లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నెల 15 నుంచి కూడా ముఖ్యంగా ఈ 4 జిల్లాల్లో మనకు GHMC పరిధిలోని 4 జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను 50,000 మంది వరకు కూడా పంపిణీ చేస్తామన్నారు. మరి ఇక్కడ పంపిణీ చేస్తారా లేదా అని చెప్పేసి ఇది ప్రభుత్వ నిర్ణయం. ఇంకా ప్రభుత్వం అధికారికంగా ఈ 15వ తారీఖు నుంచి ఇస్తున్నామని చెప్పి ఎక్కడా కూడా ఇంకా ప్రకటించలేదు. మనకు ప్రస్తుతానికైతే అర్హుల లిస్టులు అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇక మిగిలినటువంటి వారు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే మనకు మిగిలినటువంటి జిల్లాల్లో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని అయితే ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు. ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం చూస్తున్న వారికి తప్పనిసరిగా మనం ఇళ్లను అయితే పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అందువల్లే మనకు చాలా పక్కాగా పగడ్బందీగా మనకు తనిఖీలు చేసి కేవలం అర్హులను మాత్రమే ఎంపిక చేసి అర్హుల జాబితాలో మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం చాలా మంచి అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత మనకు ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని చాలా పక్కాగా పకడ్బందీగా L2 లబ్ధిదారులందరికీ కూడా 8,80,000 మందికి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ అయితే చేయబోతున్నారు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం మీకు L1 suit అవుతుందా, లేదంటే L1లో మీకు అర్హత ఉందా, L2లో అర్హత ఉందా, L3లో అర్హత ఉందా అని చెప్పి ఈ మూడు కేటగిరీలో ఏదో ఒక కేటగిరీ కింద మీకు ఇండ్లను అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి పొందాలి. మీకు ఇవన్నీ ఇందిరమ్మ ఇండ్ల కింద 5 లక్షల రూపాయల ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ రావాలంటే ఈ అర్హతలన్నీ కూడా తప్పనిసరి. కాబట్టి మీరు ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. దాని తర్వాత మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకుని ఆ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. మరి ఇది తాజా సమాచారం ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.